ఒక విత్తనం కూడా పైకి రానియొద్దు.
నల్ల తామర పురుగుని పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. దాదాపు పన్నెండు పదమూడు కంపెనీలు విత్తనాలు. ఈ బ్యాక్టీరియాలు ఫంగస్కి ఫుడ్ ఏందనంటే అదే డబ్బు ఈ ఆర్గానిక్లో పెడితే గనక ఖచ్చితంగా జీవ క్రిమి సంహారకాలు ఏవైతే ఉన్నాయో అవి బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
మిర్చి నారుమళ్ల పెంపకంలో జాగ్రత్తగా ముందడుగు వేయండి. ఆర్గానిక్ సాగు విధానాలతోనే సమస్యలకు దూరం అంటున్న ఖమ్మం జిల్లా రైతు. సంప్రదాయ సాగు విధానాలతో దశాబ్దాలుగా వేళ్లూనుకున్న రైతు ఆలోచనలను సమూలంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు ఈ రైతు. రసాయన ఎరువులు, పురుగు మందులతో అస్తవ్యస్తంగా మారిన మిరప వ్యవసాయాన్ని ఆర్గానిక్ పద్ధతులతో ఒక గాడిన పెట్టి పర్యావరణం సురక్షితంగా నాణ్యమైన మిరప దిగుబడి సాధించేందుకు అవసరమైన సామదాన దండోపాయాలతో సాగులో ముందడుగు వేస్తున్నారు ఈ రైతు. రైతుకు వణుకు పుట్టిస్తున్న నల్ల తామర పురుగును సులభంగా నివారించవచ్చని ధీమాగా చెబుతూ తోటి రైతుల్లో భరోసా నింపుతున్నారు ఈ రైతు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం బనిగండ్లపాడు గ్రామానికి చెందిన నాదెండ్ల బ్రహ్మయ్య స్వతహాగా పశుగ్రాసాల విత్తనోత్పత్తిలో చెయ్యి తిరిగిన రైతుగా పేరుగాంచారు. తన తండ్రి నాదెండ్ల అప్పారావు ఎండుమిరప సాగులో పేరు పొందారు. అయితే గత ఏడాది పదహారు ఎకరాల్లో మిరప సాగు చేసిన ఈ రైతుకు నల్ల తామర పురుగు ముప్పేట దాడితో ఊపిరి సలపని పరిస్థితి ఏర్పడింది. ఈ దశలో రంగంలోకి దిగిన కుమారుడు బ్రహ్మయ్య ఆర్గానిక్ పద్ధతులతో మిర్చి వ్యవసాయాన్ని నల్లతామర పురుగు బారి నుండి గట్టెక్కించారు. జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలతో నల్లతామర పురుగును అరికట్టిన విధానం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ ఏడాది బ్రహ్మయ్య స్వయంగా ఇరవై ఎకరాల్లో మిరప సాగు చేసేందుకు సిద్ధమయ్యారు. శాస్త్రవేత్తలు, నిపుణుల సలహాతో మిర్చి వ్యవసాయాన్ని సవాలుగా తీసుకుని మిరప నారుమళ్ల పెంపకంలో నియమబద్ధంగా ముందడుగు వేస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు నాదెండ్ల బ్రహ్మయ్య. నేను బనిగండ్లపాడు గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. లాస్ట్ ఇయరు నల్ల తామర పురుగు ఉధృతికి రెండు తెలుగు రాష్ట్రాల్లోని మిర్చి రైతులందరూ ఆర్థికంగా నష్టపోవటం జరిగింది. మేము కూడా ఆ ఇబ్బందులను ఫేస్ చేసాం. డిసెంబర్ వరకు పెస్టిసైడ్స్, ఈ రసాయన పురుగు మందులు వాడి డిసెంబర్ నుంచి ఆర్గానిక్ వేలో జీవ క్రిమిసంహారకాలు, జీవన ఎరువులు వాడి ప్రాబ్లం నుంచి బయటపడి ఇరవై ఎనిమిది ముప్పై క్వింటాల్లో దిగుబడి యావరేజ్న తీయటం జరిగింది. అయితే గత సంవత్సరం కంటే ఈ నల్ల తామర పురుగు ఉధృతి ఐదు నుంచి పది రెట్లు ఈ సంవత్సరం ఉధృతి పెరిగిద్ది అని చెప్పేసి గత ఆరు నెలల నుంచి శాస్త్రవేత్తలు చెబుతూనే ఉన్నారు. నిన్న ఈరోజు న్యూస్లో పేపర్లలో వైఎస్ఆర్ కడప జిల్లా కొన్ని ఏరియాల్లో, తర్వాత ప్రకాశం జిల్లా కొన్ని ఏరియాల్లో, గుంటూరు జిల్లా కొన్ని ఏరియాల్లో పచ్చిమిర్చిని వణికిస్తుందని, తర్వాత ఎండుమిర్చి కోసం నారుమట్లు పోసుకునే వాళ్ళకి షేడ్ నెట్ల కింద పోసే నారుమట్లు కూడా అటాక్ అయ్యి రీప్లాంటేషన్ చేయకముందే స్టార్ట్ అయిందని రైతులు దిగులు పడుతున్నారు. అయితే అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. శాస్త్రవేత్తలు చెప్పిన విషయాలను అర్థం చేసుకొని ఈ సంవత్సరం మేము ఇరవై ఎకరాలు మిర్చి వేస్తున్నాము. అయితే ఈ సంవత్సరం కంప్లీట్గా స్టార్టింగ్ నుంచే, అంటే విత్తన దశ నుండే, నారు పెంచే దశ నుండే ఆర్గానిక్ విధానాలను అవలంబించి నారుమట్లు పెంచి క్రాప్ పండియాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. నారుమట్లు ఆర్గానిక్ విధానంలో పెంచితే ఏమైందనంటే మనం పెస్టిసైడ్ వాడటం వాడం కాబట్టి పురుగు ఉధృతిని ఎప్పటికప్పుడు అంచనా వేసుకొని జీవరసాయనాలు, జీవక్రిమి సంహారకాలు తోటి మనము నల్లతామర పురుగుని పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల ద్వారా నీకు మొక్కకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. శాస్త్రీయబద్ధంగా మరియు ఆరోగ్యకరమైన మొక్కలు అభివృద్ధి చెందటానికి ఈ విధానం చాలా ఉపయోగపడుతుంది.
రైతు బ్రహ్మయ్య మిరప నారుమళ్లను ఆరుబయట ఎత్తుమడులపై పెంచుతున్నారు. తోటి రైతుల అభ్యర్థన మేరకు తన అవసరాలతో పాటు మరో ముప్పై ఎకరాలకు అవసరమైన నారును మరో ముప్పై ఎకరాలకు అవసరమైన నారును అదనంగా పెంచుతున్నారు. నారు ఆరోగ్యంగా పెరిగేందుకు వీలుగా దుక్కిలో పశువుల ఎరువుతో పాటు జీవన ఎరువులు, జీవ శిలీంధ్రాలను పెద్ద ఎత్తున అందించారు.
ఇది మొత్తం డెబ్బై సెంట్ల నారుమడి. ఇప్పుడు మాకు ఇరవై ఎకరాలకు పోను, ముప్పై ఎకరాలకి వేరే రైతులు కూడా మనం ఈ బెడ్ల సిస్టంలో డెవలప్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ప్లాట్ మొత్తం యాభై ఎకరాల మిర్చి నారుమట్లు. ఇందులో మనం ఈ సంవత్సరం తేజ రకాలు, తర్వాత లావు రకాలు, అన్ని రకాలు కూడా దాదాపు పన్నెండు పదమూడు కంపెనీల విత్తనాలు మనం ఇక్కడ పోయటం జరిగింది. అందులో బిఏఎస్ఎఫ్ వాళ్ళ ఆర్మూర్ కానీ, బి త్రీ ఫోర్ వన్ కానీ, లేజర్ కానీ, తర్వాత మిలీనా వాళ్ళ వన్ వన్ సిక్స్ కానీ, వన్ వన్ సెవెన్ కానీ, జమునా సౌందర్య, తర్వాత బయోసీడ్ వాళ్ళది alpha one zero zero three, Seminis వాళ్ళది డబల్ టూ డబల్ టూ, మళ్ళీ సెమినీస్ వాళ్ళదే డబల్ సిక్స్ డబల్ నైన్ అని కొత్త వెరైటీ ఒకటి లాస్ట్ ఇయర్ ఫీల్డ్ చూడటం జరిగింది. ఈ వెరైటీస్ అన్నీ మనం చేస్తున్నాము. సహజంగా రైతులకి ఏంటంటే ఈ హైబ్రిడ్ వెరైటీసు ఆర్గానిక్లో అంత సక్సెస్ ఉండదు అనేది ఒక అపోహ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆర్గానిక్లో దిగుబడులు తగ్గిపోతాయి అనేది కూడా ఒక ప్రచారం ఉంది. ఇదన్నీ ఉట్టి మాటలండి. రసాయన పురుగు మందుల్లో ఎంత ఈల్డింగ్ తీయగలుగుతున్నాము అనేది ఆర్గానిక్లో కూడా విత్ ఇన్ వన్ ఇయర్లోనే ఆ ఈల్డింగ్ మనం తీయొచ్చు అనేది నిరూపించాలని గట్టి కృతనిశ్చయంతో ఈ సంవత్సరం ఇరవై ఎకరాల ఆర్గానిక్ చేయటం జరుగుతుంది. ఈ ఆర్గానిక్లో మూలం ఏంటంటే భూమి. మనకున్న భూమిని పటిష్టత చేస్తే, సారవంతం చేస్తే దిగుబడులు అనేవి గణనీయంగా మనం తీయొచ్చు. ఈ యొక్క డెబ్బై సెంట్ల నారుమట్టిలో ఒక సెంటు అంటే నలభై ఎనిమిది గజాలకి ఒక ఎకరానికి సరిపోయే నారు పది ప్యాకెట్లు. మామూలుగా ఈ కంపెనీస్, హైబ్రిడ్ కంపెనీస్ అన్నీ ten grams ten grams packets ఇస్తాయి. పదిహేను వందల యావరేజ్న అన్ని కంపెనీలు దగ్గర దగ్గర పదిహేను వందల సీడ్స్ ఇస్తాయి. అట్లా లెక్కన మనకి ఒక ఎకరానికి అంటే పది ప్యాకెట్లు పోస్తాము. పది ప్యాకెట్లు అంటే పదిహేను వేల విత్తనాలు. పదిహేను వేల విత్తనాలని కూడా ఒక సెంటు భూమి నలభై ఎనిమిది గజాల్లో డిజైనింగ్ చేయటం జరిగింది. అంటే డెబ్బై సెంట్లు భూమి తీసుకున్నప్పటికీ కూడా ఇందులో వచ్చినది యాభై ఎకరాలకి అంటే యాభై సెంట్ల భూమే మనం బెడ్లుగా తయారు చేయటం జరిగింది. మిగిలిన ఇరవై సెంట్లు ఈ దోవలకి, మధ్య దోవలకి, తర్వాత నడక బాటలకి, స్ప్రింక్లర్లు, డ్రిప్స్ ఇవి అరేంజ్ చేసుకోవటానికి పోయిద్ది. ఈ బెడ్లు చేసుకునేటప్పుడు మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ దీన్ని భూమి పటిష్టత కోసం వాడాము అని అంటే, ఫస్ట్ మనం డీకంపోజ్డ్ మాన్యూర్ అంటే మాగిన పశువుల ఎరువు దొరకటం దొరకటం కష్టం అని చెప్పేసి మనం కేఏపీ వాళ్ళది డీకంపోజ్డ్ మాన్యూర్ అనేది ఒక మూడు టన్నులు తీసుకోవటం జరిగింది. దానికి ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాషు ఈ మూడింటిని కరిగించే బ్యాక్టీరియాలు, తర్వాత సూక్ష్మ పోషకాలకు సంబంధించిన zinc soluble bacteria, ferrous soluble, iron soluble bacteria, silica soluble bacteria, sulphur soluble bacteria, ఇట్లాంటి ఆ బ్యాక్టీరియాసు, ప్లస్ ఫంగస్కు సంబంధించి సూడోమోనాసు, బ్యాసిల్లస్ సబ్టిల్లసు, ట్రైకోడెర్మా విరిడి, మొలిసిన మొక్కల్ని వేరు పురుగు కానీ పెండ పురుగు కానీ మాన్యూర్లో వచ్చే ఏ ఇతర పురుగులు నెమటోడ్స్ కానీ మొక్కల్ని డ్యామేజ్ చేయకుండా బవేరియా బ్యాసియానా, వట్టిసెల్లంలా కానీ, మెటారైజం, ఇసారియా, ఫెసిలోమైసిస్ ఇవి ఒక ఐదారు రకాలు ఈ ఫంగస్లు. వీటన్నిటినీ కూడా మాన్యూర్లో కలిపి, బెల్లంతో కలిపి, బెల్లం నీళ్ళతో కలిపి, మాన్యూర్లో కలిపి లేయర్స్ లేయర్స్గా ఫస్ట్ ఫస్ట్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించిన బ్యాక్టీరియాలు, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన బ్యాక్టీరియాలు, తర్వాత పైపాట్లో కీటకనాశనులు, వీటిని ఒక లేయర్స్ లేయర్స్గా పోసేసి వా వాటితో పాటు ధరణి శుద్ధి, లియోనార్డైట్ ఫార్ములేషన్ కలిగిన ధ ధరణి శుద్ధి ప్లస్ ప్రతి ఈ మొత్తం మట్లకి యాభై మట్లకి ఒక కింటా బయోకార్బన్ బయోకార్బను తర్వాత ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్కి సంబంధించి రేపు విల్టు ఇట్లాంటివి ఏమన్నా రాకుండా బ్యాక్టీరియల్ లోడు తగ్గించడం కోసం నాక్రోబయోటెక్ వాళ్ళది ఒక నాక్రోగోల్డ్ అని చెప్పేసి ఇవన్నీ వాడి మనం బెడ్లు వేయటం జరిగింది. ఏ మట్టుకు ఆ మట్టు మనం వెరైటీస్ ఏ వెరైటీస్ వేసామో ఆ వెరైటీస్ మొత్తానికి అన్ని వెరైటీస్కి ఈ బెడ్ సిస్టంలో ఈ మెడిసిన్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. మనం ఎప్పుడైతే భూమి లోపల ఈ బ్యాక్టీరియాస్ ఇచ్చామో వాటరింగ్ ఇవ్వంలోనే చిన్న చిన్నగా బ్యాక్టీరియాస్ ఫంగస్లు మొత్తం భూమిని ఆక్యుపై చేసి చిన్న చిన్నగా వాటి సంతతిని వృద్ధి చేసుకొని మొక్కలకి సూక్ష్మ పోషకాల కాడి నుంచి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆ బ్యాక్టీరియాలు యాక్టివ్గా యాక్టివ్ పార్ట్ తీసుకొని మొక్కని స్పీడ్గా గ్రోత్ చేయటం జరుగుతుంది. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ అయిన కాడి నుంచి మన పైన మనము ఒకవేళ ఇన్ కేసు తెగులు ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే తెగులు మందులు తెగులు మందులు అని అంటే సూడోమోనాసు, ట్రైకోడెర్మా విరిడి, బ్యాసిలస్ సబ్టిలస్ ఇవి తెగులు మందులు. ఇవి స్ప్రే చేసుకుంటే మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. ఇదే కనుక నల్ల తామర పురుగు వస్తే బవేరియా బ్యాసియానా, వర్టిసెల్లం లకాని ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే అది తగ్గిపోయిద్ది. చాలామంది ఈ పంట మనం పండించలేము ఈ సంవత్సరం ఉధృతికి అనేది ఒక భయం భయాందోళనలో ఉన్నారు. అయితే ఇది ఇది మనం ఆర్గానిక్లో బెడ్ పోసినప్పటికీ మెయిన్ ఫీల్డ్లో కూడా ఇదే సారవంతమైన పదార్థాలని భూమికి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
భూమి సారవంతంగా ఉంటే పంటను ఆరోగ్యవంతంగా పెంచవచ్చు. జీవన ఎరువులు వాడటం ద్వారా భూమిలో పోషకాల శాతాన్ని వృద్ధి చేసే బ్యాక్టీరియాను పెంచవచ్చు. అలాగే భూమిలో ఉన్న పురుగుల కోశస్థ దశలను నాశనం చేయాలంటే జీవన శిలీంధ్రాలతోనే సాధ్యం. ఈ సూత్రం ఆధారంగా రైతు బ్రహ్మయ్య పశువుల ఎరువులో ఈ బ్యాక్టీరియా జీవ శిలీంధ్రాలను వృద్ధి చేసి ఆఖరి దుక్కిలో వేస్తున్నారు.
ఇప్పుడు మా సహజంగా ఏమన్నా రైతులు ఏమనుకుంటారంటే యూరియా డిఏపీలు ఇస్తున్నాం కదా అవి భూమి సారవంతం కావా అవి అని అంటారు. భూమిని అవి సారవంతం చేయవండి. భూమి సారవంతంగా ఉన్నప్పుడు అవి వేస్తే నీకు ఉపయోగకరంగా ఉంటుంది, కానీ భూమి సారం తగ్గిన తర్వాత అవి వేస్తే కూడా ఉపయోగం ఏమి ఉండదు. ప్లస్ ఈ బ్యాక్టీరియాస్కి ఈ ఫంగస్లకి యూరియా డిఏపి అనేవి ఫుడ్ కాదండి. ఈ బ్యాక్టీరియాలు ఫంగస్కి ఫుడ్ ఏందనంటే మాగిన పశువుల ఎరువు, పచ్చి పదార్థాలు, ఎండు పదార్థాలు, క్రాప్ వేస్టేజీ, ఇవండి ఫుడ్. ఆ వెరైటీస్ని మనం ఇవ్వగలిగితే మనకి తర్వాత ఈ నల్ల తామర పురుగు దాని జీవిత చక్రం ఇరవై రోజులు ఉంటే ఇరవై రోజుల్లో ఒక వారం రోజులు భూమి లోపల ఉంటుంది ఒక దశ. దాంట్లో గుడ్డు దశ, పిల్ల దశ, రెక్కల పురుగు దశ, ఇట్లా దశలు ఉంటాయి. కాబట్టి వాటిలో ఒక దశ భూమిలో ఉంటుంది. కాబట్టి భూమిలో ఆ దశని కంట్రోల్ చేయాలంటే మనం భూమిలో కూడా ఈ బవేరియా బ్యాసియానా, వర్టిసెలంలా కానీ, మెటారైజము, ఈ ఇసారియా, ఫెసిలోమైసెస్ ఇట్లాంటి కీటకనాశనులకు సంబంధించిన బ్యాగ్ ఫంగస్లని భూమిలో ఇవ్వాల్సి వస్తుంది. భూమిలో ఇచ్చినప్పుడు అవి బతికి వాటిని సంతతిని వృద్ధి చేసుకొని వీటి మీద ఫైట్ చేయాలంటే వాటికి ఫుడ్ కావాలి. ఆ ఫుడ్డే మనం కర్బన శాతం అంటున్నాము. కాబట్టి మీరు ఈ నల్ల తామర పురుగుకి పెస్టిసైడ్లో మందు లేదండి, రసాయన మందుల్లో మందు లేదు. కాబట్టి ఆర్గానిక్ మెథడ్ అప్లై చేసి పంట పండించాలన్నప్పుడు, భూమిని సారవంతం చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ మెయిన్ ఫీల్డ్లో ఎకరానికి కనీసం అంటే ఒక రెండు ట్రక్కులు పశువులు ఎరువు ఇచ్చుకొని విడతల వారీగా విడతల వారీగా ట్రిప్కి ఒక కింటా రెండు కింటాలు అట్లా విడతల వారీగా డీకంపోజ్డ్ ఎరువు కనుక మనం భూమికి ఇచ్చుకుని బ్యాక్టీరియాస్ వదులుకుంటే నీకు మంచి ఫలితాలు ఉంటాయండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇరవై ఎకరాలకి నలభై ఎనిమిది ట్రక్కుల కోడిపెండ అంటే లేయర్ బార్డ్స్ లిటర్ అనేది మనం సేకరించడం జరిగింది. అంటే ఒక నాలుగు నుంచి ఐదు టన్నులు ప్రతి ఎకరానికి పెండ పడేటట్టు మనం చూడటం జరిగింది. ఈ పెండ పచ్చి పెండ వేసేస్తే భూమికి మినిమం అది డైల్యూట్ అయ్యి డీకంపోజ్ అయ్యి మొక్కకి ఆహారంగా అందాలి అంటే five to six months time పడుతుంది. అందుకోసం దీన్ని ఏం చేస్తామంటే మనం సమ్మర్లోనే ఈ పెండ పోయించడం జరిగింది. కుప్పని యాజ్ it ఈజ్గా దిబ్బని ఇట్లానే ఉంచి ఆ దిబ్బ లోపల ఇట్లా మనం వెదురు బొంగుతోటి ఇట్లా గాతాలు వేసేసి చుట్టూ ఒక ఇరవై గాతాలు వేసేసి సెంటర్లో అక్కడ ఇక్కడ ఇట్లా దాంట్లో జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు, జీవ శిలీంద్రనాశులను అన్నిటినీ బెల్లం నీళ్ళలో కలిపి పోయటం జరిగింది. ఇప్పటివరకు కనీసం అంటే మూడు సార్లు మనం వీటికి డీకంపోజ్డ్ బ్యాక్టీరియా తర్వాత ఇవి ఇవ్వటం జరిగింది. తద్వారా ఏమైందంటే మనకి సమ్మర్ పీరియడ్ నుంచి కూడా బయట ఎంత టెంపరేచర్ ఉన్నప్పటికీ మనం శిలీంధ్రాన్ని లోపలికి పంపిస్తున్నాం కాబట్టి దానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాతావరణం అనుకూ అనుకూలత కొంచెం కొంచెంగా వృద్ధి అవుతూ ఇది మొత్తం పిల్లి మెసరు వేసాం. ఇరవై ఎకరాలు కూడా పిల్లి మెసరం పచ్చిరొట్టు పచ్చిరొట్టు పైరేసాం మిర్చికి. ముప్పై ముప్పై ఐదు రోజులు ఫ్లవరింగ్కి వచ్చింది, బాగా హైట్ పెరిగింది అన్న తర్వాత ఇంకా రేపో ఎల్లుండో పట్ల రేపిచ్చేస్తాము, భూమిలో కలిపేస్తాం అన్నప్పుడు మనుషుల్ని పెట్టి ఈ దిబ్బ మొత్తాన్ని చేను మీద స్ప్రెడ్ చేపిస్తాం. ఆ రోజు మళ్ళా వేస్ట్ డీకంపోజరు, ఎన్పీకే నత్రజని, భాస్వరం, పొటాషు బ్యాక్టీరియాలు, మైక్రోన్యూట్రియంట్ బ్యాక్టీరియాలు వీటన్నిటినీ కూడా చేను మీద స్ప్రే చేసి ప్లవ్ కానీ వేసి కలియబెట్టడం వల్ల పచ్చిరట్ట తొందరగా మగ్గిద్ది. తర్వాత ఈ మనం డీకంపోజ్ దీని దీంట్లో వాడిన డీకంపోజ్డ్ బ్యాక్టీరియా భూమి లోపల పోయి చేను మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి. స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఏమైందంటే మనము నారుమట్లో నుంచి నారుని తీసుకొచ్చి మన భూమిలో పెట్టంలోనే ఇమీడియట్గా ఈ మన భూమిలో ఉన్న మైక్రోబ్స్ మొత్తం కూడా మొక్కల వేళ్లను పట్టుకొని తొందరగా అది మన భూమిలో అడ్జస్ట్ అయ్యి తొందర తొందరగా పెరిగి మంచి ఫలసాయాన్ని ఇవ్వటానికి ఈ మాన్యూర్ అనేది బాగా సహకరిస్తుంది. మామూలుగా ఒక గ్రాము భూమిలో పది కోట్ల మైక్రో సూక్ష్మజీవులు ఉంటాయి. అట్లాంటిది ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ రసాయన వ్యవసాయం చేసి ఇవాళ అవి అరవై అరవై ఐదు లక్షలకి పడిపోయినాయి. అయితే అంత నష్టపోయిన తర్వాత ఇప్పుడు మైక్రోబ్స్ని డెవలప్ చేయాలి అని అంటే ఊరికే అవి ఉండవు. కాబట్టి వాటికి మన భూమిలో నిరంతరాయంగా అవి అభివృద్ధి చెంది మన మొక్కకి మంచి దిగుబడులు సాధించడానికి పంటకి సహాయకారిగా ఉండాలంటే వాటికి మూడు వందల అరవై ఐదు రోజులు మనం పంట కాలం మొత్తం రోజులు నువ్వు ఎన్ని రోజులైతే పంట తీసుకుంటావో ఈ భూమి నుంచి అన్ని రోజుల పాటు ఆ సూక్ష్మజీవులకు ఫుడ్ ఇచ్చి పని చేయించుకోవాల్సిన బాధ్యత మంది. ఆ ఫుడ్డే ఇది ఈ పశువుల ఎరువు. చెట్ల సంబంధమైనవి కానీ, గడ్డి సంబంధమైనవి కానీ, పచ్చి పదార్థాలైనా కానీ వీటికి ఆహారం. అవే కాకుండా ఈ ఆయిల్ తీసిన కేక్స్ కూడా ఈ మైక్రో సూక్ష్మజీవులకి మంచి ఆహారం. గో ఆధారిత వ్యవసాయం అంటే గో ఉండి చేస్తేనే అది ఆర్గానిక్ అని, లేకపోతే కాదనేది కాదండి. ఆర్గానిక్ వ్యవసాయం అంటే సేంద్రీయ వ్యవసాయం అంటే నువ్వు ఏదైనా రసాయన పదార్థాలు వాడకుండా, కెమికల్ కాంబినేషన్ లేకుండా పండించే ఏ పంట అయినా ఆర్గానిక్ కిందే వస్తుంది. ఇప్పుడు మేము కౌలు రైతులమి. ఇప్పుడు నేను ఇరవై ఎకరాలు మిర్చి వేసా. ఇరవై ఎకరాలకి నాకు కావాల్సిన పశువుల పెండ కావాలి అని అంటే దొరికే పరిస్థితి లేదు. ఒక ఎకరం వాళ్ళకే దొరకట్లే, ఇరవై ఎకరాల వాడికి కౌలు రైతుకి నాకు ఎక్కడి నుంచి దొరికిద్ది? దొరకదు. కాబట్టి నేను ఆల్టర్నేటివ్ వనరుల్ని మైక్రోబ్స్కి ఫుడ్గా ఇవ్వటానికి నేను సెలెక్టెడ్ వేలో వెళ్తున్నా. కెమికల్ పెస్టిసైడ్ నా సెక్టార్లో మనం ఏదైతే లక్ష నుంచి లక్ష ఇరవై వేలు ఖర్చు పెడుతున్నామో అదే డబ్బు ఈ ఆర్గానిక్లో పెడితే కనుక ఖచ్చితంగా ముప్పై క్వింటాలు దిగుబడి ఈ ఆర్గానిక్లో కూడా తీయొచ్చు. ఆర్గానిక్లో దిగుబడులు పడిపోతాయి అనేది ఉట్టి మాట.
భూమిని బలోపేతం చేసే జీవన ఎరువులతో పాటు జీవ శిలీంధ్రాలను భూమికి అందచేయటం, అలాగే నల్లతామర పురుగును పంటపై గమనించిన వెంటనే బవేరియా బసియానా, వట్టిసెల్లం లఖాని జీవ శిలీంధ్రాలను పంటపై ఐదు గ్రాములు లేదా ఐదు మిల్లీలీటర్లు లీటరు నీటికి చొప్పున కలిపి ఉదయం సాయంత్రం పిచికారీ చేయాలి. ఈ జీవ శిలీంధ్రాలు జీవన ఎరువులను భూమికి అందించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలంటారు బ్రహ్మయ్య.
పురుగులకు సంబంధించిన ఫంగస్లు వాటిలోకి వచ్చేతలికి పచ్చదోమ, తెల్లదోమ, నల్ల తామర పురుగు, నల్లి, పై ముడత కింద ముడతకు సంబంధించిన జెమినీ వైరస్కు సంబంధించిన ఈ శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బరు పురుగు, కొమ్ము పురుగు, వేరు పురుగు, నెమటోడ్స్ మన మొక్కల వేళ్ళకి పట్టుకొని పైన తోలు భాగాన్ని తినేసేసి నెమటోడ్స్ అని అంటారు, నులి పురుగులు అంటారు. ఆ నులి పురుగులు, చెదలు, వాటికి సంబంధించిన ఫంగస్లు, బ్యాక్టీరియాలు బవేరియా బ్యాసియానా, వర్టిసెలంలా కానీ, మెటారైజం, ఇసారియా, ఫెసిలోమైసిస్, ఈ ఐదు రకాల ఫంగస్లని సేమ్ మళ్ళా ఒక కింటా డీకంపోజ్డ్ మాన్యూరు, తర్వాత చెక్కలన్నీ ఐదు ఐదు కేజీలు బియ్య పిండి ఇవి తీసుకొని బెల్లం నీళ్ళల్లో కలిపి ఫంగస్లను అన్నీ కలుపుకొని మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం బెడ్స్ మీద పోసేటప్పుడు కానీ, భూమి మీద పోసేటప్పుడు కానీ, అంటే మెయిన్ ప్రధాన పొలంలో పోసేటప్పుడు కానీ, ప్రధాన పొలంలో పంట ఉన్నప్పుడు ఒక రకంగా పోసుకోవాలి, పంట లేనప్పుడు ఒక రకంగా పోసుకోవాలి. అంటే పంటకు ముందు వేసుకునేటట్టయితే వన్ బై వన్ ఒకటి చల్లిన తర్వాత ఒకటి ఫస్ట్ పోషకాలకు సంబంధించిన కాంబినేషను, అంటే ఎన్పీకేలు, భాస్వరం, పొటాషియంకు సంబంధించిన ఆ కుప్ప ఫస్ట్ టైం కప్పుకున్న కుప్ప అది ఫస్ట్ భూమి మీద ల్యాండ్ చేయాలి. తర్వాత వచ్చేసరికి తెగుళ్ళకు సంబంధించిన కాంపోజిషన్ మనం కలుపుకున్న పదార్థాలున్న ఎరువు సెకండ్ టైం కంపోజిషన్ చేయాలి. థర్డ్ టైం ఈ ఫంగస్లు ఏదైతే మన పురుగులకు సంబంధించిన ఫంగస్లకు సంబంధించిన కాంపోజిషను థర్డ్ ప్లేస్లో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత భూమిని దున్నటం కానీ లేకపోతే నీళ్లు పెట్టడం కానీ భూమిలో ఇంకేటట్టు చేయాలి. ఈవెన్ బెడ్స్ మీద కూడా ఇదే ప్రొసీజరు. ఫస్ట్ సూక్ష్మ పోషకాలు, తర్వాత తెగులు మందులు, తర్వాత పై లేయర్లోకి వచ్చేతలికి ఈ కీటకనాశనులు, జీవ క్రిమి సంహారకాలు, కీటకనాశనులు, ఈ రకంగా లేయర్ లేయర్లు చేసుకుంటా పోసుకుంటూ రావాలి. మేజర్గా ప్రధాన పొలంలో వేసేటప్పుడు కానీ బెడ్స్ వేసుకునేటప్పుడు కానీ వాడకంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ డీకంపోజ్డ్ మాన్యూర్స్, ఈ బ్యాక్టీరియాలన్నీ కూడా అధిక తేమని తట్టుకోలేవు. ఈ కల్చర్ కలిపిన తర్వాత వితిన్ ఖచ్చితంగా రెండు ఒకటిన్నర నుంచి రెండు రోజుల లోపల భూమిలో వేసేయాలి, అంతకు మించి ఉంచకూడదు. ఎందుకు ఉంచకూడదు అని అంటే ఇవి ఎప్పుడైతే మనము బాటిల్స్లో మనము ఈ ఫంగస్ని బ్యాక్టీరియాలని తయారు చేసుకొని పెట్టుకున్నామో వాటిని ఒక్కసారి ఫుడ్ మీదకి ఇవ్వంగులోనే, ఫుడ్లో కలపంగులోనే ఆటోమేటిక్గా అవి ఫుడ్ తీసుకొని వాటి జీవనక్రియని ప్రారంభిస్తాయి. టక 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 ఏం చేస్తాయంటే విపరీతంగా ఫుడ్ తినేసి పిల్ల సంతానోత్పత్తి చేసి త్రీ అవర్స్కి త్రీ అవర్స్కి మల్టిప్లై అవుతుంటాయి బ్యాగ్ లోపలే. అట్లా అవటం వల్ల ఏమైందంటే he bag లోపల హీట్ విపరీతంగా జనరేట్ అవుతూ ఉంటుంది, టెంపరేచర్ అనేది బాగా క్రియేట్ అవుతూ ఉంటుంది. ఈ పూట మనం కలిపి పెడితే రేపు మార్నింగ్కి వచ్చి చేయి పెడితే చేయి పెట్టలేము, విపరీతమైన వేడి వచ్చేస్తుంది. అట్లా ఆ టెంపరేచర్ హై టెంపరేచర్ క్రియేట్ కావటం వల్ల నిదానంగా ఏమవుతుంది, ఆ టెంపరేచర్ని తట్టుకోలేక మళ్ళీ ఇవి చనిపోతుంటాయి. అందుకని ఆ ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం మీరు కలిపిన తర్వాత విత్ ఇన్ వన్ డే లోపల మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రధాన పొలంలో కానీ నువ్వు ఎక్కడ వాడాలనుకుంటున్నావో అక్కడ వాడేసుకోవాలి. వాడేసుకునేటప్పుడు కూడా సూర్యరశ్మి బాగా పుష్కలంగా ఉన్నప్పుడు మట్టుకు వీటిని వాడకూడదు. ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ భూమి మీద పోయటం, తేమ అందేటట్టు చూడాలి. ఒకవేళ నువ్వు నీళ్లు పెడితే నీళ్లు పెట్టిన తర్వాత వాటి మీద చల్లుకోవచ్చు. చల్లుకుంటే ఆ తేమలో ఇవి డిజాల్వ్ అయిపోయి భూమిలోకి వెళ్ళిపోయి ఎస్టాబ్లిష్ అయిపోయి వాటి కార్యక్రమం వాటి భూమి లోపల బతకటానికి ప్రయత్నిస్తాయి. ఇన్ కేసు ముందే చల్లి తర్వాత నీళ్లు పెడదాం అనుకుంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత చల్లితే టెంపరేచర్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వు ముందు చల్లిన తర్వాత కూడా మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది తగ్గి నువ్వు నీళ్లు పెట్టినప్పుడు అది గ్రో కావటానికి ప్రయత్నిస్తుంది. ఎనిమిది గంటల తర్వాత వచ్చే ఎండ ఏ ఎండ అయినా కానీ ఈ బ్యాక్టీరియాలని ఈ ఫంగస్ని డ్యామేజ్ చేస్తుంది. ఆ సందర్భంలో మీరు ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపల ఈ బ్యాక్టీరియాస్ని కానీ ఫంగస్ని కానీ స్ప్రే చేయటం కానీ భూమి లోపల వేయటం కానీ చేయొద్దు. ఒకవేళ వేసే పరిస్థితి ఉంటే ఇమీడియట్ ఇమీడియట్గా వాటికి వాటర్ అందే పరిస్థితి ఉంటే ఇవి చావవు. ఈ ఈ విధానంలో కూడా మనం మిర్చిని పండించి ఇట్లా ఆర్గానిక్ మెథడ్లో కూడా మంచి ఫలితాలు పొందవచ్చు. కాబట్టి రైతు సోదరులు ఈ నల్ల తామర పురుగు గురించి కానీ మిర్చి మీద వచ్చే తెగుళ్ళని గురించి కానీ ఎక్కువగా భయపడకుండా ఈ ఆర్గానిక్ మెథడ్స్ మీ మీరు మీ వ్యవసాయ భూముల్లో వాడి లబ్ధి పొందవలసిందిగా కోరుచున్నాను.
ఆర్గానిక్ వ్యవసాయం చేసే ప్రతి రైతు నల్లతామర పురుగును సులభంగా నివారించవచ్చని బ్రహ్మయ్య అనుభవం రుజువు చేస్తుంది. ఈ విషయంలో రైతుకు అన్ని విధాలుగా చేయూతగా నిలుస్తానని, ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేసే రైతులకు మిరప నారును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని రైతు నాదెండ్ల చెప్తున్నారు.
ఈ నల్ల తామర పురుగుని గురించి ఎక్కువగా భయపడాల్సిన పని లేదు. ఈ బ్యా ఈ జీవ క్రిమి సంహారకాలు ఏవైతే ఉన్నాయో అవి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైనా కావాలన్నా కానీ మనం ఇవ్వగలుగుతాము. అంటే నేను సొంతంగా ప్రొడక్షన్ చేసుకొని నా భూమికి వాడుకుంటున్నాను. రైతులకి విస్తృత స్థాయిలో నేను ఇవ్వాలంటే ఇవ్వలేను. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం రైతు తను చేనికి సంబంధించిన ఈ మందుల్ని తయారు చేసుకోవచ్చు కానీ మార్కెట్ చేయకూడదు. అట్లా ఈ జీవ క్రిమి సంహారకాల గురించి ఎవరైనా రైతులు కావాలంటే నేను కంపెనీల నంబర్స్ ఇస్తాను. మంచి కంపెనీలు అంటే నేను వాడుకునే అంటే రా మెటీరియల్ నేను నాకు కావాల్సిన మదర్ కల్చర్స్ అన్నీ ఆ కంపెనీల నుంచే తెచ్చుకొని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. అట్లాంటి కంపెనీలు ఒకటి వర్ష బయోటిక్ అని, తర్వాత అగ్రినోవా ల్యాబొరేటరీ అని ఒక నాలుగైదు కంపెనీస్ ఉన్నాయి.
వాళ్ళ నం ఎవరైనా రైతులు నన్ను అడిగితే వాళ్ళ నెంబర్స్ ఇస్తాను. వాళ్ళతోటి మాట్లాడుకొని మీరు మెటీరియల్ తెప్పించుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ కంపెనీలు పెద్ద ఎత్తున ప్రొడక్షన్ చేస్తాయి. యాక్చువల్లీ మన రైతులు వాడకపోవటం వల్ల ఈ కంపెనీస్ అన్నీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. మనం మన హైదరాబాద్ నుంచి తయారు చేసి ప్రపంచ దేశాలకి పద పదహారు నుంచి ఇరవై దేశాలకి ఒక్కొక్క కంపెనీ ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇక్కడ రైతుకి ఎవరికి కూడా వాటి గురించి తెలియదు, ఎవరు వాడట్లేదు. కాబట్టి వాళ్ళ మార్కెట్ ఎక్కడుందో అక్కడ మార్కెట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మన అవసరం ఉంది కాబట్టి ఆ కంపెనీలు మనకు సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ కంపెనీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరన్నా కావాలంటే నేను ఇవ్వగలుగుతాను. మా నారుమట్లు వేసుకోగా మిగిలితే ఈ మొక్కల్ని మనం ఆర్గానిక్ పద్ధతిలో పెంచటం వల్ల మొక్కల యొక్క వేళ్ళకి బ్యాక్టీరియాలు, ఫంగస్లు అన్నీ అడాప్ట్ అయ్యి ఉంటాయి. ఎవరైనా రైతులు పడిపాదులకి కావాలంటే మేము నారుమట్లో నుంచి మొక్కలు ఇస్తాము. రేటు తీసుకొని, ఉత్పత్తి రేటు మాకు ప్రొడక్షన్ కాస్ట్ చూసుకొని, ఇంత మార్జిన్ చూసుకొని మొక్కలు కూడా ఇస్తాము. ఈ మొక్కల్ని పడిపాదుల్లో మీరు పెట్టుకుంటే ఏమైందంటే వీటి వేళ్ళకి ఈ మొక్కలు మేము ఆర్గానిక్లో చేస్తాం కాబట్టి వీటి వేళ్ళకి అన్ని రకాల ఫంగస్లు, బ్యాక్టీరియాలు అడాప్ట్ అయ్యి ఉంటాయి. ఈ మొక్కలను తీసుకెళ్ళి నీ భూమిలో పెట్టుకున్నప్పుడు చిన్న చిన్నగా ఆ సాయిల్లో కూడా ఈ ఫంగల్ ఈ ఫంగస్లు మనం వాడిన ఫంగస్లు, బ్యాక్టీరియాలు కూడా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. పది పన్నెండు రకాలు వెరైటీస్ ఏవైతే మనం చెప్పామో ఆ వెరైటీస్ వేసుకున్న రైతులు ఎవరైనా కానీ పడిపోదులకు కానీ నారు కావాలంటే కూడా మనం ఇవ్వగలుగుతాము. మీరు సంప్రదించాలనుకుంటే nine triple six triple three eight five zero ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.